రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే పీ ఫోర్ అనేసి ఒక ప్రోగ్రాం పెట్టి దాని ద్వారా పేదల్ని ఆదుకోవాలి. ఎక్కడ ఎవరు పేదలు ఉన్నా సరే వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం చాలా అభినందనీయం. అందులో భాగంగా మరి ఈరోజు మరి దక్షిణ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ముప్పై రెండవ వార్డులో మరి నా ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడేమో మెగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా మరి మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మన మీడియా ప్రెసిడెంట్ అయినటువంటి గంటల శ్రీనుబాబు గారు, మిగతా మిత్రబృందం అందరూ రావడం చాలా సంతోషదాయకం. ఈ
ముప్పై రెండవ వార్డు కార్పొరేటరు, జనసేన పార్టీ నాయకులు, కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఉదయం నుంచి కూడా వార్డుతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి సుమారు పది నుంచి పదిహేను వేల రూపాయల విలువైన వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు పరిశీలించడం జరిగింది. మరి అన్ని రకాల పరీక్షలు కూడా ఒకే దగ్గర ఏర్పాటు చేశారు. ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే బీపీ, షుగర్, డెంటల్, ఐతో పాటు వివిధ రకాల టెస్టులు, క్యాన్సర్ టెస్ట్ కూడా ఏర్పాటు చేశారు. మరి చాలామంది నిరుపేదలకి ఇది బాసటగా నిలుస్తుంది. మరి కందుల నాగరాజు గారు అంటేనే పేదల పెన్నిధిగా పేరుగాంచారు. నిత్యం కూడా దక్షిణ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి నిరుపేదలకు అండగా నిలుస్తూ మరి ఎంతోమందికి రేషన్ సరుకులు అందిస్తూ, నిత్యావసర సామగ్రి అందిస్తూ, మరి నూతన వధూవరులకు మరి వారి పెళ్లికి అవసరమైనటువంటి సామగ్రి అందజేస్తూ, అలాగే శుభకార్యాలు జరుపుకున్నటువంటి పిల్లలకు కూడా కొత్తగా పట్టు చీరలు కానీ ఇతర సామగ్రి కానీ అందజేస్తూ సేవలకు ప్రతిరూపంగా మారారు. మరి లాభాపేక్ష లేకుండా తనకున్న దాంట్లోనే పరిమితంగా పది మందికి సహాయం చేయాలనే దాతృత్వం గల గొప్ప వ్యక్తిత్వం గలవారు. అందుకని అతని సేవా కార్యక్రమాలు అంటే జర్నలిస్ట్ మిత్రులు కూడా ఎక్కువ మంది పాల్గొంటారు. మరి ఈరోజు వేరు వేరు ఆసుపత్రులకు చెందిన వైద్యులందరూ కూడా ఒకే చోట చేరి ఈ మెగా మెడికల్ క్యాంప్లో సహాయక చర్యలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా పీ ఫోర్ పథకంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. పది మందికి సాయం చేస్తే భగవంతుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడు. అటువంటి మంచి దానివల్లే నాగరాజు గారు ఎప్పుడూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందు వరుసలో ఉంటారు. నిరంతరం కూడా రోజు ఒక ఏదే సేవ చేసే కార్యక్రమం ఈ ఊర్లో, ఈ నగరంలో ఒక కందుల నాగరాజు గారికి సాధ్యమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.